నా పేరు సతీష్ కుమార్. My age is forty three.
Okay.
నేను ఒక ప్రైవేట్ లెక్చరర్గా వర్క్ చేస్తూ ఉంటాను పెద్దపల్లిలో. నాకు తీవ్రమైనటువంటి నడుము నొప్పి ప్లస్ ఎడమకాలు మొత్తం కూడా నొప్పితో బాధపడుతుండేవాడిని. గత ఎనిమిది నెలల నుంచి నేను బాధపడుతున్నాను తీవ్రంగా.
ఓకే.
అసలు నాకు నడవలేని స్థితిలో ఉండేవాడిని నేను. ఈ ఎనిమిది నెలల్లో కూడా లాస్ట్ టూ మంత్స్ నేను బెడ్ రెస్ట్ తీసుకోవడం జరిగింది. చాలామంది బెడ్ రెస్ట్ తీసుకుంటే నీకు తగ్గుతుందని చెప్పారు, కానీ నువ్వు ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుతుందని నాకు ఎవ్వరూ చెప్పలేదు. ప్రీవియస్గా ఉన్న సిక్స్ మంత్స్ కూడా వర్క్ కూడా హారబుల్గా చేయడం జరిగింది. నేను ఆర్థో దగ్గరికి వెళ్ళాను, తర్వాత న్యూరో ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాను, న్యూరో సర్జన్ దగ్గరికి వెళ్ళాను. అందరూ కూడా నా ప్రాబ్లమ్ని చూసి, నా ఎంఆర్ఐ స్కాన్ చూసి నువ్వు కంపల్సరీ ఆపరేషన్ చేసుకోవాలని చెప్పినారు. ఆదిత్య బాబూజీ గారు నా ప్రాబ్లమ్ని చూసి ఆయన ఫస్ట్ నాతో ఏదైతే ఇంటరాక్షన్లో వచ్చారో దాంతోనే నాకు ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయిపోయిందన్న ఫీలింగ్ వచ్చింది నాకు. నేను ఇక్కడ పది రోజులుగా ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ నాకు అక్యుపెంచరు ప్లస్ మసాజెస్, ఎక్సర్సైజ్ అన్నీ చేపించారు. సో అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. నా పెయిన్తో నేను సఫర్ అవుతున్నప్పటికి కూడా నన్ను పేషెన్స్గా నన్ను నా నేను చేసేంత వరకు ఓపికగా ఉండి చాలా బాగా చెప్పింది madam.
Right.
I'm thankful to Jasim madam. నా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం వల్లనే నేను మళ్ళీ రీ లైఫ్లోకి వచ్చాను.
Right.
అది ఆదిత్య బాపూజీ గారు మరీ చెప్పినారు నాకు, మీరు ఎక్సర్సైజ్ని ఫాలో అవ్వండి, మీరు ఫాలో అయితే మీకు మళ్ళీ ప్రాబ్లం రాదు అని చెప్పినారు.
రైట్.
నేను నడవడం కూడా లేవ నడవలేని పరిస్థితి, నేను ఒక ఐదు నిమిషాలు కూర్చోవడం కూడా లేని పరిస్థితి. కానీ నేను ఇప్పుడు నా కాన్ఫిడెంట్గా చెప్పగలను, థౌజండ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా ఏం చెప్పగలను, నేను మళ్ళీ నా ప్రీవియస్ లైఫ్లోకి వెళ్తున్నాను అని పక్కాగా చెప్పగలను. లో కాస్ట్తోని నాకు రీ లైఫ్ రీబర్త్ ఇచ్చినారు. I'm thankful to Aditya Bapuji. అతను మళ్ళీ నన్ను కొత్త లైఫ్లోకి ఎంటర్ చేసినారు. Very very thank you.